ఫ్రెండ్స్ చూడండి వాగు ఎలా పారిందో. ఇది బద్దీడు పెగలపాడు వాగు అనమాట. ఇది చూడండి నీళ్ళు ఎలా ఉన్నాయి ఈ కొండలలో నీళ్ళు. ఈ మధ్య వర్షము చాలా రోజుల తర్వాత, అంటే చాలా సంవత్సరాల తర్వాత వర్షం కురిసింది అనమాట. చూడండి ఈ యొక్క రాళ్ళు చూడండి ఎలా ఉన్నాయి, పెద్ద పెద్ద రాళ్ళు ఎంత పొడుగు ఉన్నాయో మీరే చూడండి ఒకసారి. ఇక్కడ నుంచి వాటర్ చూడండి ఎలా ఉన్నాయి ఒకసారి మీరే చూడండి. కొండ ప్రాంతాలలో ఉందన్నమాట వాతావరణం అంతా. ఒకసారి చూడండి మీరే. ఇటువంటి నీళ్ళు పారడం చాలా సంవత్సరాలు అయింది. చూడండి గుంతలలో కూడా నీళ్ళు ఎలా వచ్చాయో. ఈ కొండ రాతిలో ఉందన్నమాట. నీళ్ళు ఎలా లేకపోయినాయి, కొత్త నీళ్ళు అనమాట. అందుకే ఎర్రగా ఉన్నాయి మట్టి, నీరు కూడా ఎర్రగా ఉంది, పారుతున్నాయి అనమాట. చూడండి ఎంత బాగుందో ఈ వాతావరణం కూడా చాలా బాగుంది. ఇక్కడ చూడండి ఎలా ఉందో. నీళ్ళు పారడం కూడా చాలా కష్టమైన పొజిషన్ అనమాట. నునుపు రాళ్ళు, కప్పలు కూడా అరుస్తున్నాయి కదా. ఇగో నీళ్ళు ఇక్కడ ఆగిపోయినాయి పారి పారి. ఎంత వాతావరణం ఎంత బాగుంది. ఈ బండ చూడండి ఎలా ఉంది, నునుపుగా ఉంది కదా. ఒకసారి నేను ఫ్రంట్ కెమెరా తీసుకుంటాను.